హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ రైతు భరోసా పేమెంట్ మొత్తానికి ముహూర్తం ఫిక్స్ చేశారు. అసలు ఏ తేదీ నుంచి రైతు భరోసా పేమెంట్ ఇస్తారు, ఎకరానికి ఎన్ని వేల రూపాయల చొప్పున పేమెంట్ ఇవ్వబోతున్నారు, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు దీనికి అర్హులు ఉన్నారు, ఆ జాబితాను కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో రైతు భరోసా పేమెంట్ గత ప్రభుత్వాలు రైతు బంధువు ఇచ్చాయి. ఈ ప్రభుత్వం మాత్రం రైతు భరోసా పేరు మీదుగా మనకు అక్టోబర్ 1 నుంచి లేదా అక్టోబర్ 2 వీక్లో వచ్చే నెల నుంచి ఎకరానికి 7,500 చొప్పున ఆల్రెడీ అకౌంట్లో నగదు జమ చేస్తామని చెప్పేసి దీనికి సంబంధించి డబ్బులు కూడా సుమారుగా 7,500 కోట్ల పైచిలుకు డబ్బులు అవసరం. చాలా మందికి 45,000 పైచిలుకు లక్షల మందికి ఈ రైతు భరోసా పేమెంట్ అకౌంట్లో నగదు జమ చేయడానికి ప్రభుత్వం మాత్రం సర్వం సిద్ధంగా ప్రణాళికలు సిద్ధం చేసింది. అయితే మొత్తానికి జిల్లాల వారీగా లిస్ట్ కూడా ఫార్మర్స్ యొక్క లిస్ట్ను కూడా ప్రభుత్వం అప్డేట్ చేయడం చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి రైతు బంధు రాదు అంటే రైతు భరోసా రాదు, ఇక రైతుల్లో ఇంతేనా, ఈ వానకాలం రైతు రాలేదు అనుకున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం మాత్రం చాలా తీపి కబురు అందింది. మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయనేది మొత్తానికి అక్టోబర్ 1 నుంచి లేదా అక్టోబర్ 2 వారం నుంచి 100% 100% మీ ఎకరానికి 7,500 రూపాయల చొప్పున payment minimum 5 acres maximum 10 acres వరకు మాత్రం తప్పకుండా అకౌంట్లో నగదు జమ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. ఇక రైతు భరోసా పేమెంట్ గురించి కావచ్చు, రైతు బంధు గురించి కావచ్చు, మిగతా డీటెయిల్స్ ఏదన్నా మీకు డౌట్స్ వచ్చినా సలహాలు వచ్చినా మీ ఒపీనియన్ మాత్రం కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి, ఓకేనా? Thanks for watching. జై.